హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి సాంబార్ రైస్. సాంబార్ రైస్ అందరికీ తెలుసు, బట్ నా స్టైల్లో ఓసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. వన్ కప్ వరకు రేషన్ రైస్ వేసుకోవాలి. మన ఈ రేషన్ రైస్ వేసుకోవడం వల్ల సాంబార్ రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకొని శుభ్రంగా కడిగేయాలి. ఇలా కడగడం వల్ల మన డస్ట్ కానీ ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత కొన్ని వాటర్ని వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత తర్వాత వన్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ పీసెస్ని వేసేసుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ టమాటో పీసెస్ని వేసుకోవాలి. అలాగే టూ త్రీ వరకు మీడియం సైజులో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి.
ఇప్పుడు కొద్దిగా అంత ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సాంబార్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అర స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం పొడిని కొద్దిగానే వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పులు రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్కి సరిపడా ఇంకొన్ని వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ అయిన తర్వాత ఇలా ఆవిరి మొత్తం తీసేసి చూడండి ఎంత బాగా ఉడికిందో. అంతే, సింపుల్గా మన వేడి వేడి సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా వేడి వేడి సాంబార్ రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.